ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. హలీమా సాదియా తమ ఇంటికి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చిన తర్వాత ఏ విధంగా తన ఇంట్లో బరకత్ వచ్చిందో ఈ వీడియోలో వివరణ ఇస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా పెట్టండి. హజరత్ హలీమా రజియల్లాహు తాలా ఇంకా ఇలా అన్నారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బర్కత్ను గురించి. ఆ పిల్లవాడిని తీసుకొని తిరిగి నా గుడారానికి వచ్చి నా వల్లో పడుకోబెట్టుకోగానే నా వక్షభాగం పాలతో నిండిపోయాయి. అతను మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కడుపారా తాగారు. ఆ తర్వాత నా కొడుకు కూడా కడుపు నిండా తాగాడు పాలు. ఆ తర్వాత మేము ఆదమరచి నిద్రపోయాము. అంతకు మునుపు మేము ఎప్పుడూ మా పిల్లవాడితో ఈ విధంగా ప్రశాంతంగా పడుకోలేదు. ఇటు నా భర్త ఒంటె పాలు పెతకడానికి వెళ్ళగా దాని పొదుగు పాలతో నిండుగా ఉంది. ఆయన పితికిన పాలు మేము కడుపు నిండా తాగాము. ఎంతో హాయిగా రాత్రి గడిచిపోయింది. ఉదయాన్నే నా భర్త, హలీమా, దైవ సాక్షి, నీవు ఒక శుభం గల పిల్లవాణ్ణి పొందావు అని అన్నారు. నేను కూడా అదే ఆలోచిస్తున్నానండి అని చెప్పాను. హలీమా రజియల్లాహు తాలా ఇంకా ఇలా అన్నారు. నా స్నేహితురాళ్ళు వాళ్ళ పిల్లలను తీసుకుని బయలుదేరారు. నేను కూడా బలహీనమైన కంచర గాడిద మీద ఎక్కి కూర్చున్నాను. ఆ పిల్లవాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నా ఒళ్ళోనే ఉన్నారు. అయితే దైవ సాక్షిగా చెప్తున్నాను, నా గాడిద బిడారం మొత్తాన్ని దాటుకొని ముందుకు వెళ్ళిపోయింది. సుబ్హానల్లా. ముందుగా అది బక్కచిక్కి వచ్చేటప్పుడు నడవకుండానే ఉండేది. కానీ ఇప్పుడు అందరికంటే ముందు వెళ్ళిపోయింది. మరే సవారీలు కూడా దాన్ని అందుకోలేకపోయాయి. సుబ్హానల్లా. ఇది చూసిన నా స్నేహితురాలు నన్ను ఓ హలీమా అని పిలుస్తూ, మమ్మల్ని కూడా కాస్త చూడు, నీవు మా వెంట వచ్చినప్పుడు ఎక్కి వచ్చిన కంచర గాడిదేనా అది అని అడిగారు. అవును, దైవ సాక్షి, అది నా కంచర గాడిదే సుమా అని చెప్పాను. బను హసద్ తెగ నివాస ప్రాంతంలోని మా ఇండ్లకు మేము చేరుకున్నాము. ఆ కాలంలో మా ప్రాంతం అంతటి కరువు ప్రాంతం ఈ భూమిపై మరొకటి ఉందన్న విషయం నాకైతే తెలియదు గాని, మేము తిరిగి వచ్చిన తర్వాత నా మేకలు మేత కోసం బయటకు వెళితే కడుపు నిండా మేసి నిండు పొదుగుతో తిరిగి వచ్చేవి. ఆ పాలను పితికి మేము త్రాగేవాళ్ళము.
ఆ కాలంలో ఏ వ్యక్తికి కూడా ఒక చుక్క పాలు లభించేది కాదు. వారి పశువుల పొదుగులు ఎండి చుక్క పాలైనా ఉండేవి కావు. చివరికి మా జాతి ప్రజలు తమ పశువుల కాపరులతో గొడవ పెట్టుకునేవారు. అబూ జువైద్ కుమార్తె హలీమా పశువుల కాపరి ఎక్కడ మేపుతున్నాడో అక్కడికే మీరు కూడా తీసుకుని వెళ్ళండి అని కొట్లాట పెట్టుకునేవారు. అయినా వారి మేకలు అర్ధాకలితోనే తిరిగి వచ్చేవి. వాటి పొదుగుల్లో చుక్క పాలు కూడా ఉండేవి కావు. నా మేకలు మాత్రం నిండిన పొదుగుతో ఇంటికి వచ్చేవి. ఇలా మేము అల్లా తరపున క్రమం తప్పకుండా శుభాల వృద్ధే జరుగుతున్నట్లు గమనిస్తూ వచ్చాము. బాలునికి 2 ఏళ్లు ప్రాయం వచ్చాయి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి 2 సంవత్సరాలు పూర్తి అయ్యాయి. పాలు పట్టడం మానివేశాను. 2 ఏళ్లు పూర్తి అయ్యే ముందే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇతర పిల్లల కంటే శారీరకంగా దృఢంగా అంగ సౌష్ఠవంతో పెరిగిపోయారు. ఆ తరువాత అతన్ని మేము అతని తల్లి వద్దకు తీసుకువెళ్ళాము. అయితే మేము అనుభవిస్తున్న శుభాలను దృష్టిలో ఉంచుకొని అతను మా వద్దనే ఉండాలనే అభిలాష మాలో పుట్టుకు వచ్చింది. అందుకని మేము అతని తల్లితో మాట్లాడాం. అమ్మా, ఈ పిల్లవాణ్ణి ఇంకొంత ఆరోగ్యవంతుడు, మరింత శారీరక దృఢత్వం వచ్చే వరకు మా దగ్గరనే ఎందుకు ఉంచరు? మక్కాలోని వ్యాధుల గురించి మాకు భయంగా ఉంది అని వేడుకున్నాం. మా మాటలు విని హజ్రత్ ఆమినా గారు పిల్లవాణ్ణి మా వెంట పంపడానికి ఇష్టపడి పంపించేశారు. ఇలా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పాలు తాగే గడువు పూర్తి అయిన తర్వాత కూడా బను అసద్ తెగలోనే ఉండిపోయారు. చివరికి ఆయనకు 4 సంవత్సరాల వయసు వచ్చింది. ఒకరోజు దాయి హలీమా కూతురు సీమా వారు పిల్లలతో మేకలు కాయడానికి బయలుదేరారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వాళ్ళతోటి వెళ్లారు. అక్కడ పిల్లలతో ఆడుకుంటూ ఉండగా వక్షస్థలాన్ని చీల్చే సంఘటన జరిగింది. ఈ సంఘటన వివరాలు హజ్రత్ అనస్ రజియల్లాహు తాలా ఉల్లేఖనం ప్రకారం ఇలా ఉన్నాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు హజ్రత్ జిబ్రయీల్ అలైహిస్సలాం వచ్చినప్పుడు ఆయన పిల్లలతో ఆడుకుంటున్నారు. హజ్రత్ జిబ్రయీల్ అలైహిస్సలాం ఆయన్ను పట్టుకొని క్రింద పడివేశారు. వక్షస్థలాన్ని చీల్చి గుండెకాయను బయటికి తీశారు. ఆ తర్వాత గుండె నుండి ఒక భాగాన్ని తీసి ఇది నీలోని షైతాన్ స్థావరం అని చెప్పారు. ఆ తర్వాత ఒక పళ్ళెంలో ఉంచి జంజం నీటితో శుభ్రపరిచారు. దీన్ని సరిచేసి దాన్ని స్థలంలో పెట్టి వెళ్ళిపోయారు. సుబ్హానల్లాహ్. ఇది చూసిన మిగతా పిల్లలంతా దాయి హలీమా వద్దకు పరుగున వెళ్లి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హత్యకు గురి అయ్యారు అని చెప్పారు.
ఆ ఇంటి వారంతా పరిగెత్తుకుంటూ అక్కడికి చేరగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముఖ కవలికలు మారిపోయి ఉన్నాయి. ఈ సంఘటన జరిగిన తర్వాత దాయి హలీమాకు ఏదో ప్రమాదం పొంచి ఉందని గుర్తించి ఆమె మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అతని తల్లి దగ్గర అప్పజెప్పి వచ్చారు. ఆయన 6 ఏళ్ల వయసు వచ్చే వరకు మాతృ మమతానురాగాలలోనే పెరిగి పెద్దవారయ్యారు. సుబ్హానల్లాహ్. హజరత్ ఆమీనాకు యాస్రిబ్లో ఖననం అయి ఉన్న తన భర్త సమాధిని చూసి రావాలనే కోరిక కలిగింది. తన అనాథ బాలుడు అయిన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన సేవకురాలు ఉమ్మే ఐమాన్ను వెంట పెట్టుకుని సంరక్షకుడైన అబ్దుల్ ముత్తలిబ్ వెంట దాదాపు 500 కిలోమీటర్లు దూరాన ఉన్న మదీనాకు బయలుదేరారు. అక్కడ ఒక నెల రోజులు ఉండి తిరుగు ప్రయాణం చేశారు. కానీ ప్రయాణం ప్రారంభంలోనే కొంత దూరం వచ్చిన తర్వాత వ్యాధిగ్రస్తులైపోయారు హజరత్ ఆమీనా గారు. ఈ వ్యాధి బాగా ముదిరిపోయి మక్కా మరియు మదీనాకు నడుమ గల ఒక ప్రదేశం అబ్వాను చేరగానే ఆమె మరణించారు. అల్లాహు అక్బర్. ఆమెను అక్కడే సమాధి చేశారు. అల్లాహు అక్బర్. తర్వాత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని వారి తాతగారు అయిన అబూ ముత్తలిబ్ గారు పెంచారు. ఈ విషయాలను గురించి మనం తర్వాత వీడియోలో చూద్దాం ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.